హలో హాయ్ ఫ్రెండ్స్, మా ప్రాంతంలో అయితే ఈ విధంగా మనం తేనె అయితే పెంచుకుంటామండి. ఇది జుంటి తేనె అంటాం. ఈ కుండలో అయితే మనం కట్టమండి, అందులో ఈ తేనె అయితే కట్టే ఉంది. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ మనం ఇంట్లో తెచ్చి కట్టేసామన్నమాట. మన ఇంట్లో వెనక పక్క అనమాట కట్టేస్తే ఈ విధంగా అయితే ఈ విధంగా అయితే తేనె కట్టే జుంటి తేనె అంటాం అనమాట. ఇది ఈగలు అయితే ఎక్కువ ఉన్నాయి, ఆయిల్ చాలా తక్కువ ఉన్నాయి అనమాట. ఎందుకంటే పిల్లలు అవి ఉన్నాయి కాబట్టి అది తీయము. ఏదైతే ఆయిల్ ఉంటే ఆయిల్ ఏదైతే ఉంటే అదే తీస్తాం జుంటి తేనె. ఇది ఈ తేనె తినడం వల్ల మనకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. ఈ జుంటి తేనె అనేది మనం ఎంత తిన్నా మన దాహం అనేది వేయదండి. తర్వాత చల్లదనం అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. అందువల్ల జుంటి తేనె అనేది ఎక్కువ మంది తింటారు మన వాళ్ళు. సో ఈ విధంగా అయితే మన ప్రాంతంలో పెంచుకుంటాం అనమాట. ఈగలు పరిశ్రమ లాగా ఒకటి రెండు కుండల్లో కానీ చెట్టు చెట్టు తొరలు ఉంటాయి కదండి, వాటిని పెంచుకుంటే మనకు ఈ విధంగా కావాల్సినప్పుడు తీసుకుని తింటాం అనమాట. మేము ఇంటికాడను ఈ విధంగా పెంచుకుంటాం. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉన్నాయి ఇక్కడ. మేము ఈజీగా తీస్తున్నాం చూడండి, ఏ విధంగా తీస్తున్నాం మేము. జుంటి తేనె అది ఆయిల్ ఉంది, అది ఈ విధంగా అయితే మేము తీస్తాం. అది చాలా గట్టిగా ఉంటుంది అనమాట. బుర్ర బుర్ర తేనెలాగా ఉండదు ఇది, కొద్దిగా గట్టిగా ఉంటుంది అనమాట. వీటిని మనం నీట్గా తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు అయితే వస్తాయి. ఇది జుంటి తేనె అనగానే ఈ విధంగా ఉంటాయి అనమాట. దగ్గు జలుబుకి బాగా పనిచేస్తాయండి ఇవి. ఆయిల్ అయితే ఎంతో ఎంత తాగినా తాగాలనిపిస్తుంది, ఎందుకంటే చల్లదనం అనేది ఎక్కువ ఉంటుంది. తేనె తినడం వల్ల ఎటువంటి వేడి అనేది అనిపించదు అనమాట. ఎంతో బాగుంటుంది ఇది. మన గిరిజన ప్రాంతంలో ఇటువంటి ఆర్గానిక్ తేనె తినాలంటే మన గిరిజన ప్రాంతంలో దొరుకుతాయండి. నేనైతే మొన్న మా ఫ్రెండ్ వాళ్ళ ఊరు వెళ్ళాను. ఊరు వెళ్ళిన తర్వాత ఇది తీసామన్నమాట. చూసారు కదా, ఏ విధంగా అయితే తీసి తీసిన తర్వాత నేను తిన్నానండి. రెండు మూడు ముక్కలు తినేసాము. ఎంత హ్యాపీగా ఉంది, టేస్ట్ అయితే చాలా బాగుంది జుంటి తేనె. చిన్నప్పుడు తిన్నది, తర్వాత మళ్ళీ జుంటి తేనె అనేది ఏది తినడం, బుర్ర తేనె అయితే ఎప్పుడు పడితే తింటున్నాం, కానీ జుంటి తేనె ఎప్పుడు దొరకదండి సర్వసాధారణంగా. ఈ చిన్న చిన్న ఈగలు ఉంటాయి. ఈగలు మనం తీసేటప్పుడు చాలా జాగ్రత్త తీయాలి, లేదంటే ముక్కులోనే కుడతాయి అన్నమాట. ఎక్కువ ఏ పార్ట్స్ సరిగ్గా కుట్టవు కానీ ముక్కులోనే కుడతాయి అన్నమాట ఇవి. అందు జుంటి తేనె అన్నారనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా తేనె ఎంత ఆయిల్ ఉంది కదా, చక్కగా ఆయిల్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఆయిల్ నేను పోస్తున్నాను చూసారు కదా, ఈ విధంగా కుండతోని ఆ విధంగా పోసి మనం తాగ తాగడానికి ఉపయోగించామన్నమాట. అందులో తీసిన మిగిలి చూసారా ఎంత వచ్చింది, ఒక టెన్ ఎంఎల్ వచ్చిందనమాట. ఆ విధంగా అయితే మనకు తాగడానికి సరిపోయింది. తేనె ఈ విధంగా ఉన్నాయి చూడండి, ఎంత చక్కగా ఉంటుంది తినడానికి అయితే ఎంతో బాగుంటుందండి. టేస్ట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది టేస్ట్ జుంటి తేనె. మన ఆయిల్ చల్లదనం అనేది ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే అది ఆయిల్ కారిపోతుంటుంది అనమాట అలా తింటే. చూసారు కదా, ఎంతో బాగుంది టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఆ తేనె కన్నా ఎంతో బాగుంది. అందరికి పంచి పెట్టాము, కొద్ది కొద్దిగా తిన్నాం అనమాట. ఎంతో బాగుంటుంది అనమాట. రెండు మూడు ముక్కలు తినేయచ్చు, చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. చూసారా, అందరికి టేస్ట్ అయితే చేస్తున్నారు, అందరికి తినడానికి అయితే వచ్చేస్తున్నారు ఇక్కడ. ఎంతో బాగుంటుంది జుంటి తేనె, చూసారా ఎంతో బాగుంటుంది. మన ప్రాంతం చిన్న పల్లెటూరు అనమాట. ఇటువంటి వీడియోని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయాలని ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను.